Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో బీన్స్ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నాను. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీకు ఎక్కువ టైం లేనప్పుడు సింపుల్గా ఇలా కుక్కర్లో అయితే చేయండి. ఈ బీన్స్ కర్రీ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పును వేసుకొని ఈ పోపు దినుసుల్ని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా మగ్గనివ్వండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మెత్తబడతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోండి. అలాగే 2 టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కలను అయితే మెత్తగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడే వేసుకున్నాము అని అంటే ఈ టైంకి వచ్చేసరికి అడుగంటుతుంది. అందుకే ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్లు కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లి పొడిని కూడా వేసుకుంటున్నాను. పల్లీలను వేయించుకొని పొడి చేసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అయితే మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల ఈ బీన్స్కి మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా పడతాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలిపి ఈ టైంలో ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడైతే నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, కానీ ఉప్పు కొంచెం తగ్గినట్లుగా అనిపించింది, అందుకని ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మరొకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్లు అయితే రానివ్వండి. 4 విజిల్కి ఈ బీన్స్ అయితే మంచిగా ఉడికిపోతాయి. 4 విజిల్లు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్లో ఉన్న గాలి నార్మల్గా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి. చికెన్ గ్రేవీతో బీన్స్ కూడా మంచిగా ఉడికిపోయాయి చూడండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లో కంటే కూడా చపాతీ రోటీలోకి ఇంకా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.